Ramesh, మా నాన్నగారు అమ్మ పేరు లక్ష్మి, మా అమ్మ పేరు నారాయణమూర్తి, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా నాన్నగారి పేరు. బాగా చూసుకోండి మా, బాగా చూసుకోండి. వాటి వల్ల గురువుగారి సలహాలు తీసుకుంటూ టైం టైంకి.
అందరికీ నమస్కారం. 14వ తేదీ మే నెల 2025 సంవత్సరానికి బక్రీద్కి కసాయి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిన, పాత నగరంలోకి వెళ్ళిపోయిన మన ధర్మానికి ప్రతిరూపమైన ఒంగోలు జాతి నందులని తిరిగి తెప్పించుకునే ప్రయత్నంలో 14వ తేదీన ఒక వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో చేయాలన్న ఆలోచన లేదు. శివకుమార్ గారు ఇలా ఒక వీడియో చేస్తే మంచిది అని చెప్తే ప్రజల్ని భాగస్వాములు చేస్తా ఒక వీడియో చేయడం జరిగింది. ఇది Back to Roots ఛానల్లో 14వ తేదీన చేయటం జరిగింది. ఈ వీడియో పెట్టిన కొద్దిసేపటికే మొట్టమొదటిగా వచ్చిన ఫోన్ ఏంటంటే, ఒక స్విగ్గీలో పనిచేసే పిల్లాడు, నాకు రోజుకు 500 రూపాయలు మిగిలితే అన్ని ఖర్చులు పోను, ఈ రోజు నేను కూలీ మీకు ఇచ్చేస్తాను, వచ్చిన డబ్బులు నా కుటుంబానికి ఏదైనా చెప్పుకుంటాను అని మొట్టమొదటి ఫోన్ కాల్ వచ్చింది. అంటే ఇంతవరకు ఈ తరహాగా ఎప్పుడూ కూడా ప్రజల్ని భాగస్వాములు చేసే కార్యక్రమం ఆర్థికపరమైన విషయాల్లో మేము ఎప్పుడు చేయలేదు. కానీ ఇక్కడ స్పందించిన తీరు చాలా చాలా బాగుంది. అలాగే ఈ పక్కన నుంచున్న ఆవిడ ఒక బ్యాంక్లో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యి, వీరి సోదరుడు ఇద్దరు కలిసి 10 నందులకి సంబంధించిన వాళ్లే కొనుగోలు చేశారు. అంటే ఇంత ప్రేరణ స్ఫూర్తి వాళ్ళకి కలిగించింది. ఇది ఎంతోమంది భూమి మీద ఉన్నారు హిందువులు, కానీ వీరికి మాత్రమే ఆ శివుడి నుంచి అనుగ్రహం కలిగింది.
మా నాన్నగారి అనుగ్రహం వల్ల
అంటే శివుని వాహనం నంది, ఇలాంటి మేలు జాతి నందుల్ని మనం కూడా ఎప్పుడు ఇలా జరుగుద్దని వినలేదు, చూడలేదు. ఈసారి బక్రీద్కి ఎక్కువ సంఖ్యలో రెండు రాష్ట్రాల్లో ప్రతి నగరంలోకి ఇలా వచ్చేసినాయి. రాబోయే బక్రీద్కి ఇలా రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే దాంట్లో ఏమిటంటే, ఒకటి రైతులకి పాలేకర్ జ్ఞానాన్ని ఇవ్వటానికి క్షేత్రస్థాయిలో జిల్లాలో పర్యటన చేసి వాళ్ళకి ఆవుని నందిని అమ్మకుండా చేయటమే శాశ్వత పరిష్కారం. ఇప్పుడు ఒక పిలుపునిస్తే జనం స్పందించారు, కానీ కొనటం అనేది శాశ్వత పరిష్కారం ఎట్టి పరిస్థితుల్లో కాదు. కానీ ఇది ఒక తొలి అడుగు. సుమారుగా 40 నందులని కొనటం జరిగింది. దీంట్లో 39 నందులు, ఒక గర్భిణీ ఆవుని కొనటం జరిగింది. ఈరోజు 11వ తేదీ జూన్ నెల 2025 గో మహాక్షేత్రం నుంచి ఎవరైతే గోవుల్ని సంతతిని అభివృద్ధి చేస్తున్నారో ఒంగోలు సంతతిని, అలాగే వ్యవసాయానికి సేద్యానికి ఉపయోగిస్తున్నారో వాళ్ళకి తిరిగి మళ్ళీ గ్రామాలకి పంపించే ప్రయత్నంలో మొదటిగా ఈరోజు ఇక్కడి నుంచి ఒక 10 నందుల్ని పంపించడం జరుగుతుంది. ఈ ఉన్న నందులు మళ్ళీ గ్రామాల్లోకి వెళతాయి అని అనుకోలేదు, నందులు అనుకోలేదు, మేము అనుకోలేదు. ఇది అందరి భాగస్వాములతో జరిగింది. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్పందించే తీరు మీరు మార్చుకుని మీ జిల్లాలో సుభాష్ పాలేకర్ గారు విధానాన్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో శిక్షణా తరగతులు, లేకపోతే నేరుగా పాలేకర్ గారితో శిక్షణా తరగతులు ఇప్పిస్తే రైతుకు జ్ఞానం ఇచ్చే పని మీరందరూ చేయాలని ఈ వీడియో ద్వారా నేను ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే ప్రతి జిల్లా నుంచి చాలామంది సంపన్నులు నగరంలోనూ విదేశాల్లో స్థిరపడ్డారు. ప్రతి జిల్లా నుంచి సంపన్నులు ఉన్నారు. నా జిల్లాకి నా గ్రామానికి నేనేం చేయాలనేది ఆలోచన ఈ వీడియో చూసినా సరే నేర్చుకోండి. ఆ శివయ్య అనే అతను 500లతో మాకు ఈ ఉద్యమానికి, ఈ బక్రీద్కి చేసే పనిలో ఆయన ముందుకు వచ్చాడు. అంటే శివుడే పంపించాడు అనుకుంటున్నాం మేము. ఇది 500 అనుకున్నా అది 5 లక్షలతో సమానం. ఎందుకంటే ఆ రోజు నాకు గడవదు అయినా పర్వాలేదు, మా ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పుకుంటా అన్నాడు. అంటే అంత పెద్ద మనసు ఇంకా అందరికీ రావాలని. గ్రామంలో గోవు లేకపోతే దేశం వల్లకాడైపోతుంది. శిక్షణ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే ఈ నందులకి స్పందించారో వాళ్ళందరికీ వాళ్ళ గ్రామాల్లో ఎప్పుడైతే Subhash Palekar Krushi చేద్దాం అనుకున్నా మా సమయము, మా దగ్గరున్న విత్తనాలు, టెక్నాలజీ అన్నీ చెప్పటానికి సిద్ధంగా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన దాతలందరికీ పాదాభివందనం.
మా నాన్నగారి ఆశీర్వాదంతో, ఆయన స్ఫూర్తితో చేసిన చిన్న ప్రయత్నం అండి ఇది.
మేము డబ్బులైతే ఇచ్చాము, కానీ దీని వెనకాతల ఎంతమంది కృషి ఉంది. ముఖ్యంగా ఏంటంటే గురువు గారు మన Vijaya Ram గారు చెప్పిన, అంటే ఆయన జన్మంతా ఆయన దీనికే ఇలాంటి వాటికే ఆయన డివోట్ చేస్తున్నారు. సో ఆయనకి నిజంగా పాదాభివందనాలు. అది కాకుండా నెక్స్ట్ ఏం చెప్పాలంటే ప్రాణాలకి తెగించి వెళ్తున్న గోరక్షకుల్ని వాళ్ళందరినీ ప్లీజ్ రండి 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 రండి. ఆ గోరక్షకులకి నిజంగా పాదాభివందనాలు. వాళ్ళు చిన్నవాళ్ళైనా కూడాను రండి రండి. ఇంకెవరున్నారు? ఇంకా ఉన్నారు కదా, నాగరాజు గారు, ప్రవీణ్, గోరక్షకులకి నిజంగా పాదాభివందనాలు.
వెనకాల నాగరాజు గారు.
ఎందుకంటే వాళ్ళు చిన్నవాళ్ళైనా కూడా వాళ్ళు చెప్పిన మాటలు వింటే అసలు ఎంత స్ఫూర్తి కలుగుతుందంటే, ఇప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, కానీ శ్రమ ఇచ్చేవాళ్ళు, తర్వాత ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వీళ్ళందరూ ఇంత చిన్న కుర్రాళ్ళు ఇలాంటి వాటికి ముందుకు వస్తున్నారు అని అంటే మన హిందూ ధర్మము, మన గోవు తప్పకుండా కాపాడబడుతుంది, దానికి ఎక్కడ కూడా ఢోకా లేదు అని అనిపిస్తుంది. సో పెద్దవాళ్ళైన మన Vijaya Ram గారు చేసే కృషి దగ్గర నుండి చిన్నవాళ్ళైన గోరక్షకులు చేసే కృషి వరకు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి ఇది జరుగుతోంది. అందరికీ నిజంగా చాలా పాదాభివందనాలు. ఇది ఈ గోవులన్నీ ఈ నందులన్నీ తీసుకుని వెళ్ళిన వాళ్ళు వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటే అది మాకు చాలా సంతృప్తి కలిగిస్తుంది. మా నాన్నగారి ఆత్మకి, మా అమ్మ ఆత్మకి, మా అత్తగారు మామగారు, మా వాళ్ళందరి ఆత్మలకి సంతృప్తి కలిగిస్తుందని అనుకుంటున్నాను. నమస్తే అండి.
జై గోమాత.
జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.